Hi friends, <clears throat> welcome to Devansh Study Circle. Sound వినబడుతుందా ఫ్రెండ్స్? సౌండ్ వినిపిస్తుందా friends? Okay. Okay friends, welcome to Devansh Study Circle. Perspective ఎడ్యుకేషన్కి సంబంధించి క్లాస్ ప్రారంభించాను. ఆల్రెడీ ఒక క్లాసును మీ ముందుకు తీసుకొచ్చాను. మొత్తం ఆ క్లాసులో మొత్తం పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి, తర్వాత మొదటి చాప్టర్ గురించి ప్రారంభించాను ఫ్రెండ్స్. అందులో వేద విద్య గురించి చెప్పడం జరిగింది. అయితే అంటే ఈరోజు వేద విద్య గురించి, అలాగే బౌద్ధ విద్య గురించి, అలాగే జైన విద్య గురించి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఫ్రెండ్స్ మనము అంటే మనం చెప్పుకుంటున్న యూనిట్ పేరేమంటే మొదటి యూనిట్ భారతదేశంలో విద్య యొక్క చారిత్రక అభివృద్ధి. విద్య యొక్క చారిత్రక అభివృద్ధి గురించి మనం తెలుసుకుంటున్నాం. లైవ్లో మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్ ఈ క్లాస్. అయితే విద్య యొక్క చారిత్రక అభివృద్ధిలో మనం మొన్న తెలుసుకున్నటువంటి విషయంతో పాటు ఇప్పుడు ఈ క్లాసును కంటిన్యూ చేస్తున్నాను. అయితే శిశు విద్య ప్రారంభం. శిశు విద్య ఇక్కడ మనకు కనుక చూసుకుంటే వేద విద్యలో శిశు విద్య ప్రారంభం చూసుకుంటే బ్రాహ్మణ బాలునికి 8 సంవత్సరాలు, బ్రాహ్మణ బాలునికి 8 సంవత్సరాలు, క్షత్రియులకు 10 సంవత్సరాలు, వైశ్యులకు 12 సంవత్సరాలకు ఉపనయన అనే సంస్కారంతో విద్య ప్రారంభమయ్యేది. ఉప అనగా సమీపాని, నయనమనగా నేత్రం, జ్ఞానం అనే అర్థం. జ్ఞానం అని అంటే జ్ఞాన సంపార్జనకై సమీపన, జ్ఞానం అంటే జ్ఞాన సంపార్జనకై సమీపన ఉండటం. దీనిని బ్రాహ్మణులకు మాత్రమే నిర్వహించేవారు. వారిని ద్విజులు అనేవారు. ద్విజులు అనగా మొదటి జన్మ ప్రకారం శరీర ఆకృతి పొందడం. ద్విజన్మ అనగా రెండవసారి జన్మించడం. అంటే ఉపనయనం ద్వారా జ్ఞానాన్ని పొందడాన్ని మరో జన్మగా చెప్పబడింది. ఉపనయనంతో శిశువు మరో జన్మ ఎత్తినట్లుగా భావించి ఆశ్రమంలోకి అడుగు పెట్టేవాడు.
ఉపనయనలో గురువు శిశువు చెవిలో గాయత్రి మంత్రాన్ని జపించేవాడు. విద్యార్థికి 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత సమవర్తన అనే ఉత్సవంతో విద్యార్థి దశ ముగుస్తుంది. సమవర్తన అనే ఉత్సవంతో విద్యార్థి దశ ముగుస్తుంది. వేద విద్య ప్రణాళికలు. వేదాలు మనకు తెలుసు, ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, మొత్తం 4 అంటే వేద విద్య ప్రణాళికలు. తర్వాత 2 ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు. అంటే ఫస్ట్ వేదాలు, 2 ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, 3 వ్యాకరణం, గణితం, భూగోళం, తర్కఛందస్సు శాస్త్రాలు, 4 రాజనీతి, యుద్ధతంత్రం, వ్యవసాయం, జ్యోతిష్యం, 5 కర్మ, పునర్జన్మ సిద్ధాంతాలు, 6 చతురస్ర ధర్మాలు, 7 చతుర్విధ పురుషార్థాలు, 8 చతుర్వర్ణ వ్యవస్థ. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బోధనా పద్ధతులు. వేద విద్యలో సమస్త జ్ఞాన కేంద్రం గురువు కాబట్టి విద్య అనేది గురువు ముఖత మాత్రమే సంభవించేది. జ్ఞానులు, గురువు, ఋషులు మామూలు మనుషులకు వాచిక పద్ధతిలో జ్ఞానాన్ని ఉపదేశిస్తారు. ఈ విద్యా విధానంలో ప్రధాన బోధనా పద్ధతి వాచిక. దీనిలో 3 దశలు ఉంటాయని ఉపనిషత్తులు పేర్కొన్నాయి. అవి 1 శ్రావణం, 2 మనన, 3 నిధిధ్యాసన. మరి శ్రవణం అంటే ఏంటి? ఉపాధ్యాయులు పలికిన పదాలను, శ్లోకాలను శ్రద్ధగా వినే దశ శ్రావణం. నెక్స్ట్ మనన, మనస్సులో వల్లెవేయడం, విన్న వాటిని గుర్తుకు తెచ్చుకోవడం, చర్చించడం. 3 నిధిధ్యాసన, విద్యార్థి నేర్చుకున్న విషయంపై ఏకాగ్రతను నిలిపి ధ్యానంలోకి పోయి సత్యవంతమైన జ్ఞానాన్ని సాక్షాత్కరింపజేసుకుంటాడు. ఈ దశలోనే సంపూర్ణ జ్ఞానాన్ని పొందుతాడు. బోధన భాష. ఆనాటి కాలంలో సంస్కృతం రాజభాషగా, పండిత భాషగా గుర్తింపు పొంది బోధన భాషగా కూడా సంస్కృతమే ఉండేది. గురువు స్థానం. గురువును దైవ సమానంగా భావించి ఆచార్య దేవోభవ, గురువును విష్ణువుగా పూజించేవారు. సత్యజ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, మోక్ష సాధనకు గురువులు దారి చూపేవారు. కేవలం బ్రాహ్మణులకు మాత్రమే గురువు అర్హత ఉండేది. ఓకేనా ఫ్రెండ్స్? గురువు శిశువు సంబంధం. వేద విద్యలో గురువు శిశువుకు అవినాభావ ప్రత్యక్ష సంబంధం ఉండేది. తండ్రి కొడుకుల సంబంధం ఉండేది. విద్య పూర్తయిన తర్వాత శిశువు ఇంటికి వెళ్లే ముందు గురువు మాటలు చెప్పేవాడు. అవి: 1 ఎల్లవేళలా సత్యాన్ని పలుకుము, 2 నీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించు అని చెప్పేవారు.
నెక్స్ట్ స్త్రీ విద్య. తొలి వేద కాలంలో స్త్రీలకు ఉపనయనకు అర్హత ఉండేది. ఉపనిషత్తులో వేద విద్య కోవిదులైన అనేక మంది స్త్రీలు మనకు కనిపిస్తారు. అర్హత గార్గి, మాత్రేయి. మలివేద కాలంలో స్త్రీలకు విద్యా అర్హత లేదు. వేద విద్యా పాఠశాలలు. వేద విద్యా పాఠశాలలు చూసుకుంటే ఆనాటి కాలంలో ప్రత్యేకంగా పాఠశాలలు లేవు. గురువు ఆశ్రమాలు, దేవాలయ పీఠాలకు కాంచి, వారణాసి. గురుకులాలు గురువు ఉన్నత విద్య అందించే కేంద్రాలను పరిషత్ అంటారు. వేద విద్య ప్రధాన లక్షణం ఉచిత విద్య. నెక్స్ట్ శూద్రులు శాస్త్ర విజ్ఞానానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. పని విద్యకు, అనుభవ విద్యకు ప్రాధాన్యత ఇవ్వలేదు. గురువుకు కావలసిన అర్హతను ఒక వర్గానికే పరిమితం చేసింది. ముఖ్యమైన పాయింట్స్. ఉపనయన ప్రారంభం. బ్రాహ్మణులు 8 సంవత్సరాలకు, క్షత్రియులకు 10 సంవత్సరాలకు, వైశ్యులకు 10 సంవత్సరాలకు ఉపనయనం జరిగేది. జ్ఞానం అంటే జ్ఞాన సంపార్జనకై సమీపంగా ఉండటం. ద్విజులు అనగా మొదటి జన్మ ప్రకారం శరీర ఆకృతి పొందడం, రెండో జన్మ ప్రకారం ఉపనయనం ద్వారా జ్ఞానాన్ని పొందడం. 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత సమవర్తన అనే ఉత్సవంతో విద్యార్థి దశ ముగుస్తుంది. వేదకాలంలో రాజభాష సంస్కృతం, పండిత భాష సంస్కృతం. గురువు శిశువుకు అవినాభావ ప్రత్యక్ష సంబంధం ఉండేది. తొలి వేదకాలంలో ఉపనయనకు స్త్రీలకు అర్హత ఉండేది. తొలి వేదకాలంలో వేద విద్య కోవిదులు గార్గి, మైత్రేయి. మలి వేద కాలంలో స్త్రీలకు విద్యా అర్హత లేదు. ఓకే ఫ్రెండ్స్, మనకు ఈరోజు వేద విద్య గురించి మనం తెలుసుకున్నాం. వేదకాలంలో విద్య, తర్వాత మరొక క్లాస్లో బౌద్ధ విద్య విధానం, అలాగే జైన విద్యా విధానం కూడా మీ ముందుకు తీసుకొస్తాను. మరొక క్లాస్లో అంటే వేద విద్య, బౌద్ధ విద్య, తర్వాత జైన విద్య, ఇట్లా ఒక్కొక్క క్లాస్కు ఒక్కొక్క విషయంగా తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.